జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం మూడవ అనువాదము. శత్రువులను తపింపజేసే అర్జున, పిరికితనం పొందకు, అది నీకు తగదు. నీచమైన అధైర్యమును వదిలి లేచి నిలువుము. జ్ఞానోదయ మార్గంలో విజయవంతముగా ముందుకు వెళ్ళటానికి ఎంతో స్ఫూర్తి, ఉత్సాహం అవసరం. ఉత్సాహంతో మరియు సామర్థ్యంతో ఉండి బద్ధకం, దురలవాట్లు, అజ్ఞానం మరియు మోహం వంటి ప్రాపంచిక మనస్సు యొక్క ప్రతికూలతలను అధిగమించాలి. శ్రీకృష్ణుడు నేర్పుగల గురువు మరియు ఈ విధంగా అర్జునుడిని మందలించిన తరువాత అతనిని ప్రోత్సహిస్తూ ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కోవటానికి అర్జునుడి అంతర్గత శక్తిని పెంపొందిస్తున్నాడు. అర్జునుడి కుంతీదేవి తనయుడా అని సంబోధించడం ద్వారా అతనికి తన తల్లి కుంతీదేవిని గుర్తు చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఆమె దేవతల ప్రభు ఇంద్రుని పూజించింది మరియు అతని అనుగ్రహంతో అర్జునుడు పుట్టాడు. కాబట్టి ఇంద్రుడిలాగే అతను కూడా అసామాన్యమైన శక్తి, పరాక్రమము కలిగి ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు మరియు తన వైభవోపేతమైన పుట్టుకకి తగని దౌర్బల్యాన్ని వశమైపోవద్దని అర్జునుడిని ఉత్సాహపరుస్తున్నాడు. తన హృదయంలో ఉద్భవించిన తన అంతర్గత శత్రువుని ఓడించమని సూచిస్తూ మరలా అర్జునుడిని పరంతప, శత్రువులను జయించేవాడా అని సంబోధిస్తున్నాడు. తన క్షత్రియ ధర్మమైన కర్తవ్యాన్ని విమర్శించాలనే తలంపు చేత ఆ శత్రువు గోచరిస్తున్నది. అర్జునుడు అనుభవిస్తున్న మనోభావం నైతిక బాధ్యత కాదు మరియు నిజమైన కారుణ్యము కాదు. నిజానికి అది శోకము, చింతాభ్రాంతి మాత్రమే అని శ్రీకృష్ణుడు ఇంకా విశదీకరిస్తాడు. దీని మూల కారణం మానసిక బలహీనతలో ఉంది. నిజమైన కరుణ మరియు విజ్ఞానంపై అతనికి ప్రవర్తన ఆధారపడి ఉంటే తనకి అయోమయము, శోకం కలిగి ఉండేవి కాదు. జై శ్రీరామ్.